అల్లూరి జిల్లా పాడేరులో ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూలోకమ్మ పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ హక్కుల కోసం న్యూయార్క్ నగరంలో పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో ఓటు హక్కు కావాలని మహిళలకు జరుగుతున్న అన్యాయాలపై గలమెత్తి చివరికి ప్రపంచ వ్యాప్తంగా మహిళల కార్మిక ఉద్యమం నుండి మహిళా ఉద్యోగం పుట్టిందని అన్నారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో విలేకరుల పరిరక్షణ సంక్షేమ సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆదివాసీ సంఘం ఆది ఆదివాసీ విలేకరుల సంఘానికి చాలా నా తరపున చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను.
ఆదివాసీ విలేకరులు.
నాకు ఈ మహిళలందరికీ చీరలు ఇద్దురు కానీ రండమ్మా అంటే నేను వచ్చాను. నాకు ఇలా అంత సన్మానం జరుగుతుంది అనుకోలేదు. కానీ ఇంత ఘనంగా మన లేడీస్ లేడీసే సన్మానం చేస్తారు. కానీ మన జెంట్స్ కూడా, మన వాళ్ళు కూడా జెంట్స్ అయి ఉండి కూడా మన స్త్రీల యొక్క కష్టాలు కష్టాలను చూసి అమ్మగా, తల్లిగా తల్లిగా సహోదరిగా, ఒక భార్యగా, చెల్లిగా అన్ని అన్ని రూపాల్లో చూసి మమ్మల్ని మమ్మల్ని గౌరవించారు. చాలా thanks అమ్మ మీ అందరికీ. ఎంత ఘనంగా మీరు సత్కరిస్తారని ఎప్పుడు అనుకోలేదు. మీరు సత్కరించారు. అది మీ ప్రేమ అభిమానం బట్టి మీకు చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పవలసింది ఏంటంటే, మనకి ఎన్ని కష్టాలున్నా చ అందరికీ కష్టాలు లేని మనిషి ఎవరు లేరు. కష్టం లేకపోతే మనం దేవుని తలుచుకోమంట. ప్రతి ఒక్కరికి ఏ కష్టం, ఏ సమయానికి ఎలాంటి కష్టం ఇవ్వాలో దేవుడికి తెలుసు. ఆ కష్టం నుంచి కూడా విడిపించేది కూడా కష్టం వచ్చినా కానీ మనం చిరునవ్వుతో భరించలేదు. చిరునవ్వుతో భరిస్తేనే మనం తల్లిగా మన పాత్ర నిర్వహించినట్లు, కూతురుగా, భార్యగా కూడా మనం సంతోషంగా, ఇంట్లో సంతోషంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఒక స్త్రీ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి కష్టాలు వచ్చినా మీరందరూ ఎప్పుడు చిరునవ్వుతో ఇంట్లో సంతోషంగా ఉండాలి. అంతే కదా. అది కష్టాలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏదో కష్టం ఉంటుంది. కష్టం అనేది మనం అంటే మగవాళ్ళైతే చాలా కృంగిపోతారు. కానీ ఆడవాళ్ళు కష్టాన్ని ముందుకి ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళకి వాళ్ళే భరించుకుంటూ చిరునవ్వుని భర్త కావలిస్తే భర్త, బిడ్డలు కావలిస్తే అంటే బిడ్డలకు, అలాగే మన ఇంటి వాళ్ళకి కావలిస్తే మన ఇంటి వాళ్ళతో కూడా సంతోషంగా ఉంటాం అన్నమాట. ఇంత ఒక మహిళ అంటే.